దుర్యోధనుడు పుట్టినప్పుడు ప్రకృతి ఎలా స్పందించింది? దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు మరియు గాంధారిల పెద్ద కుమారుడిగా జన్మించాడు. అతని జనన సమయంలోనే అనేక అపశకునాలు మరియు ప్రమాదకర సంకేతాలు చోటు చేసుకున్నాయి. ఇవి కౌరవ వంశానికి రాబోయే వినాశనాన్ని సూచించాయి. మహాభారతం ప్రకారం అతని జనన సమయంలో జరిగిన సంఘటనలు ఈ విధంగా ఉన్నాయి. దుర్యోధనుడు పుట్టిన వెంటనే ప్రకృతి అపశకున సంకేతాలతో నిండిపోయింది. ప్రశాంతంగా ఉన్న నక్కలు అరవడం, కాకులు మరియు గద్దలు భయానక శబ్దాలు చేయడం ప్రారంభించాయి. ఆకాశం మేఘాలతో నిండిపోయింది మరియు చుట్టూ నిండైన నిశ్శబ్దం కలిగింది. ఇది ప్రకృతే బాధపడుతున్నట్లు అనిపించింది. బలమైన గాలులు వీచి చెట్లను పెకిలించాయి మరియు ధూళిని ఎగురవేశాయి. భూమి కంపించిందని, నదులు తమ మార్గాలను మార్చుకున్నాయని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదాలు సంభవించాయి. ఇవి రాబోయే విపత్తుకు సంకేతాలను సూచించాయి. దుర్యోధనుని జనన సమయంలో గ్రహాల స్థానాలు అనేక అపశకునానికి కారణమయ్యాయి. ఆ సమయంలో ఉన్న నక్షత్రాలు రక్తపాతం, శత్రుత్వం మరియు వినాశనం వంటి సంఘటనలను సూచించాయి. రాజభవనంలో ఉన్న ఋషులు మరియు జ్యోతిష్యులు ఆ సంఘటనల వల్ల దిగ్భ్రాంతికి గురయ్యారు. మేధావి విదురుడు ధృతరాష్ట్రుడికి హెచ్చరించారు. ఈ శిశువు భవిష్యత్తులో కౌరవ వంశాన్ని నాశనం చేస్తాడు. పండితులు ఆ శిశువును త్యజించాలని సూచించారు. కానీ ధృతరాష్ట్రుడు తన కుమారుడిపై ఉన్న ప్రేమతో ఆ విషయం అంగీకరించలేదు. గాంధారి గర్భం సాధారణ గర్భధారణ కంటే చాలా ఎక్కువ కాలం ఉండడం ఆమెకు ఆందోళన కలిగించింది. మొదట ఆమె ఒక మాంసపు బొమ్మ, లంప్ ఆఫ్ ఫ్లెష్ను ప్రసవించింది. దీన్ని వ్యాస మహర్షి 100 ముక్కలుగా విడగొట్టి కౌరవుల జననానికి కారణమయ్యారు. కానీ దుర్యోధనుని జనన సమయంలో ఆమె గుండెల్లో పెద్ద భయం కలిగింది. దుర్యోధనుడు పుట్టినప్పుడు అతని మొదటి అరుపు సింహం గర్జనలా, నక్క అరుపులా వినిపించింది. ఇది అతని అహంకారానికి మరియు మోసానికి సంకేతంగా భావించబడింది. వ్యాస మహర్షి వారు మరియు ఇతర మేధావులు ధృతరాష్ట్రుడిని హెచ్చరించారు. ఈ శిశువు భవిష్యత్తులో కౌరవ వంశానికి ప్రమాదాన్ని తీసుకువస్తాడు. అతను mahabharata యుద్ధానికి కారణమవుతాడు. ఇది కురుక్షేత్రంలోని వినాశనాన్ని తెస్తుంది.
ఈ సంకేతాలు ధృతరాష్ట్రుడిని ఆపడానికి ప్రయత్నించినా, అతని కుమారుడిపై ఉన్న ప్రేమ ఆ వంశానికి నాశనాన్ని తెచ్చింది. దుర్యోధనుని జననానికి సంబంధించిన ఈ అపశకునాలు, అహంకారం, శత్రుత్వం మరియు అదుపులేని ఆత్మవిశ్వాసం ఎంతటి విపత్తును తీసుకురావచ్చో మనకు గుర్తు చేస్తాయి. మీరు ఈ కథ నుండి ఏమైనా నేర్చుకుంటే, అది పెద్దల మాట పట్టించుకోకపోవడం మరియు భవిష్యత్తు సంకేతాలను విస్మరించడం, విజ్ఞానాన్ని గౌరవించకపోవడం ఎప్పుడూ హానికరమే.